హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ఎస్వి థాట్స్ ఫ్రెండ్స్ ఈ వీడియో చివరి వరకు చూసి మీరు ఎన్ని క్వశ్చన్స్ అయితే కరెక్ట్గా ఆన్సర్ చేశారో కామెంట్ చేయండి అలాగే మీకు ఈ వీడియో నచ్చితే మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి లూడో అనే ఆటను ఏ దేశంలో కనుగొన్నారు ఆప్షన్ ఏ భారతదేశం ఆప్షన్ బి రష్యా ఆప్షన్ సి అమెరికా ఆప్షన్ డి చైనా ఎవర్ టైమ్ స్టార్ట్స్ నౌ కరెక్ట్ ఆన్సర్ ఇస్ ఆప్షన్ ఏ భారతదేశం భూమి మీద అతి పురాతనమైన ప్రాణి ఏది ఆప్షన్ ఏ రొద్దింక ఆప్షన్ బి డైనోసార్ ఆప్షన్ సి చీమలు ఆప్షన్ డి జీబ్రాస్ ఎవర్ టైమ్ స్టార్ట్స్ నౌ ది కరెక్ట్ ఆన్సర్ ఇస్ ఆప్షన్ ఏ బొద్దింక ఏ పక్షిని ముట్టుకుంటే మరణిస్తుంది ఆప్షన్ ఏ పెంగ్విన్ ఆప్షన్ బి కోకిల ఆప్షన్ సి టిటోని ఆప్షన్ డి కివి ఎవర్ టైమ్ స్టాక్స్ నౌ ది కరెక్ట్ ఆన్సర్ ఇస్ ఆప్షన్ సి టిటోని ప్రతిరోజు అతిగా తెల్లని అన్నం తింటే వచ్చే వ్యాధి ఏది ఆప్షన్ ఏ షుగర్ ఆప్షన్ బి బరువు పెరగడం ఆప్షన్ సి క్యాన్సర్ వచ్చే అవకాశం ఆప్షన్ డి పైవన్నీ ఎవర్ టైమ్ స్టాక్ ది కరెక్ట్ ఆన్సర్ ఇస్ ఆప్షన్ డి పైవన్నీ కోహినూర్ డైమండ్ ఎక్కడ ఉంది ऑप्शन ए इंडिया ऑप्शन बी कोरिया ऑप्शन सी लंडन, ऑप्शन डी पाकिस्तान व्हेन टाइम स्टार्ट्स नाउ द करंट आंसर इज ऑप्शन सी लंदन మహాత్మా గాంధీ ఎక్కడ జన్మించారు ఆప్షన్ ఏ హర్యానా ఆప్షన్ బి బీహార్ ఆప్షన్ సి గుజరాత్ ఆప్షన్ డి మహారాష్ట్ర ఎవర్ టైమ్ స్టార్ట్స్ నౌ కరెక్ట్ ఆన్సర్ ఇస్ ఆప్షన్ సి గుజరాత్